ఓటు హక్కు వినియోగించుకోవడం సంతోషంగా ఉందని సిద్దిపేట జిల్లా కేంద్రంలో తొలిసారి ఓటు వేసిన ఓటర్లు తెలిపారు. దేశాన్ని మరింత ముందుకు తీసుకెళ్లే విధంగా కృషి చేసే పాలకులను ఎంచుకునేందుకు ఓటింగ్లో పాల్గొనడం ముఖ్యమని పలువురు యువత పేర్కొన్నారు. మరోవైపు సీనియర్ సిటిజన్లు పెద్ద ఎత్తున పోలింగ్లో పాల్గొంటున్నారు. పదకొండు సార్లు ఓటు హక్కు వినియోగించుకుంటున్న నాగరాజు మాట్లాడుతూ ప్రజాస్వామ్యంలో అతిపెద్ద ఆయుధం ఓటు హక్కే అని, దాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
ఆ వ్యక్తికి ఓటు వేసి మనం గెలిపించుకోవాలని సూచన.
ఇప్పుడు నేను ఫస్ట్ టైం ఓటేసాను. నేనైతే కొత్తగా మార్పు కోరుకుంటున్నాను. ఇంకా దేశం బాగుపడాలి కాబట్టి నా ఫస్ట్ ఓట్ని ఇంకా నేను వినియోగించుకున్నాను. ఆ, దేశంలో మార్పు రావాలని నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా వేసే ఓటు ఎలా ఉండాలి అంటే దేశం అభివృద్ధి ఆ, ఉండాలి. వ్యవసాయదారులకు కానీ, ఇప్పుడు జాబ్స్ చేస్తున్న వాళ్ళకి కానీ, ఎంతోమంది నిరుద్యోగులు ఉన్నారు, వాళ్ళందరికీ న్యాయం జరగాలి. దేశం ఇంకా కొత్త బాటలో నడవాలని నేను అనుకుంటున్నాను.